హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను పైనాపిల్ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా పైనాపిల్ శుభ్రంగా పైన పీల్ తీసుకుని ముక్కల కింద కట్ చేసి పెట్టాను. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్ తీసుకున్నానండి. తీసుకుని ఈ పీసెస్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఇందులో షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఒక చిన్న కప్పు షుగర్ వేస్తున్నాను. ఇది చాలా చిన్న కప్పు అండి. మీరు కావాలంటే చెక్ చేసుకుని కావాలంటే వేసుకోవచ్చు. షుగర్ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు అండి మనం. ఈ షుగర్ వేసిన కప్పుతోటే ఒక కప్పు మిల్క్ వేస్తున్నానండి. రెండు స్పూన్లు పాలపైన ఉండే మీగడ వేస్తున్నానండి. ఇది వేసుకోవడం వల్ల జ్యూస్ అనేది చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. నేను రెండు స్పూన్లు వేస్తున్నాను. చూడండి, నేను షుగర్ వేసిన కప్పుతోటే వన్ కప్ మిల్క్ అలాగే ఒక రెండు స్పూన్లు మీగడ వేసానండి. వేసి ఒకసారి గ్రైండ్ చేసి తీసుకొస్తాను. అండి, గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. మెత్తగా గ్రైండ్ చేశానండి. కావాలంటే మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను స్ట్రైనర్ పెట్టాను. స్ట్రైనర్ పెట్టి ఇప్పుడు వడపోసుకుందాం. కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. మనకి ఎంత కావాలంటే అంత వాటర్ వేసుకోవచ్చు. స్ట్రైనర్లో వేసి ఇలా కలుపుకుంటూ మనం తిప్పుకుంటూ కిందకి వెళ్ళిపోద్దండి. చూడండి, చిక్కగా ఉంది కదా. కొంచెం వాటర్ వేసానండి. ఒక చిన్న కప్పు వాటర్ అయితే వేసాను. చూడండి, స్ట్రైనర్లో వేసి ఇలా మొత్తం అంతా కూడా వడపోసుకున్నాను. ఇప్పుడు ఇదైతే వచ్చిందండి నాకు పేస్ట్. ఇది దీన్ని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు నేను మీకు గ్లాసులో వేసి చూపిస్తానండి. నాకు షుగరు అవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. చూడండి, గ్లాసులో వేస్తున్నాను. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా పైనాపిల్ జ్యూస్ ప్రిపేర్ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.